ఐదు గ్యారంటీలు నేను మీకు చదివి వినిపిస్తాను. మా ప్యానెల్ను గెలిపిస్తే ఒక ఐదు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని ప్రకటిస్తున్నాము. ఈ మేరకు అర్బన్ బ్యాంక్ ఎన్నికలో ఈ ఐదు గ్యారంటీలు మీ ముందు పెడుతున్నాను. అర్బన్ బ్యాంక్ ఆపరేషన్ పేరిట బ్యాంకును అన్ని విధాలుగా ఆధునీకరిస్తాము, సంస్కరిస్తాము, నీతిమంతంగా నిజాయితీవంతంగా సేవలు అందిస్తాము. లాభాపేక్ష లేకుండా ఖాతాదారులకు, పెట్టుబడిదారులకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తూ రక్షణగా నిలుస్తాం. అవినీతి రహిత పాలన అందిస్తాం. అర్బన్ బ్యాంక్లో రాజకీయ జోక్యం లేకుండా పాలన సాగిస్తాం. రాజకీయాలకు ప్రవేశం లేకుండా చేస్తాం. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతాం. బ్యాంకులో రాజకీయాలకు తావు లేదు, ఆ విధంగా కఠినంగా వ్యవహరిస్తాము. పాలకవర్గం సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతాం. బ్యాంకులో డిజిటల్ సేవలు అందిస్తాం ఖాతాదారులకు. బ్యాంకులో అన్ని విభాగ విభాగాలను ఆధునీకరించి సిబ్బందితో మర్యాదపూర్వకంగా ఖాతాదారులతో వ్యవహరించేలా చూస్తాము. రుణాలు, ఇతర పనులు వినియోగదారులకు తక్షణమే అందేలా ఒక ప్రణాళికను రూపొందిస్తాము. వినియోగదారుల విశ్వాసమే రక్షణ లక్ష్యంగా పనిచేస్తాము. అర్బన్ బ్యాంక్ సేవలను మరింత విస్తరిస్తాము. అకౌంట్ హోల్డర్లు, మెంబర్ల సంఖ్యను పెద్ద సంఖ్యలో పెంచుతాము. ఖాతాలు ఇప్పిస్తాము. పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహిస్తాము. వినూత్న పద్ధతుల్లో కస్టమర్లను ఆకట్టుకుంటూ పెద్ద సంఖ్యలో వారికి అకౌంట్స్ అందిస్తాము. కరీంనగర్ జగిత్యాలలో రెండో బ్రాంచ్ ఏర్పాటు చేస్తాము. జమ్మికుంట, హుస్నాబాద్, హుజూరాబాద్, చొప్పదండిలో కొత్తగా బ్రాంచ్లను ఓపెన్ చేస్తాము. అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా వ్యవహరిస్తాము. కోర్టు కేసుల్లో బ్యాంకు చిక్కుకోకుండా పారదర్శకంగా పాలకవర్గంతో పనిచేయిస్తాం. ఉన్న కోర్టు కేసులను కూడా తొందరగా ఫినిష్ చేసి ఆ బాధల నుంచి తప్పిస్తాము. చిన్న అవినీతి మరక కూడా అంటకుండా నిర్మల భరోసా ప్యానెల్ విధులు నిర్వహిస్తుంది. ఏ ఒక్క ఆరోపణ రాకుండా అవినీతి రహితంగా వారితో పనిచేయిస్తాము. ఈ మేనిఫెస్టోలోని ఈ గ్యారంటీలను తప్పకుండా అమలు చేసి తీరుతామని హామీ ఇస్తున్నాము.
ఈరోజు మీరు చూస్తే ఇంతకు ముందున్న ప్యానెల్లే మళ్ళీ ముందుకు వచ్చి మేము ఏదో కొత్త రకంగా పనిచేస్తాము, మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అనడం జరుగుతుంది. ఒకరైతే రెండు టర్మ్లు ఇంతకుముందు ఉన్నారు. ఒక ఆయన నామినేటెడ్ దాంట్లో కూడా ఆయనకు కూడా రెండు సార్లు అవకాశం ఇచ్చినారు. మరి అప్పుడు జరిగిన సంస్కరణలు ఏంటి? మరి అప్పుడు జరిగిన లోన్స్ ఇచ్చినప్పుడు ఈ అలిగేషన్స్ అన్నీ ఎందుకు వచ్చినాయి? ఒక్కసారి అర్బన్ బ్యాంక్ మెంబర్స్ అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఇప్పటికీ ఆ వర్గము ఈ వర్గము ఇద్దరు ఏదైతుందో ఈ బ్యాంకు చేతులలోకి వెళ్ళి పోతే ఏదైతుందో మా మాకు రోజువారీగా వచ్చే డబ్బులు ఎక్కడ పోతాయో, లేకపోతే దీని ద్వారా మేము పొందే లబ్ధి ఎక్కడ పోతుందో అని బాధతో ఏదైతుందో మీద మీద పడి ఈ అలిగేషన్స్ చేసుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి మెంబర్స్ అందరూ విచక్షణతో ఆలోచించి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఒక కొత్త టీము, ఒక క్లీన్ టీము, ఒక మార్పు కోసం వచ్చిన టీంను ఆదరించండి, ఆశీర్వదించండి. తప్పకుండా వీళ్ళు బ్యాంకును అభివృద్ధి ప- పథంలో నడిపే శక్తి ఉన్నవాళ్ళు, వేరే రకమైన ఆలోచనలు ఏవి వీళ్ళకు లేవు. నేను కూడా ఈ ప్యానెల్ గెలుపు తర్వాత ఎప్పుడు కానీ ఆ బ్యాంక్లో ఇన్వాల్వ్మెంట్ కానీ, ఆ బ్యాంక్లో ఏలు పెట్టడం కానీ, ఆ బ్యాంకు పాలక వర్గంకు వేరే రకంగా ఏదన్నా చేయమని చెప్పడం కానీ జరగదు. నాతో ఏదన్నా సాయం జరగాలి అని అంటే మాత్రం తప్పకుండా గవర్నమెంట్ ద్వారా కానీ, లేకపోతే విస్తరణ దిశలో వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు వస్తే కానీ అక్కడ మాత్రమే వాళ్ళతో వెన్నంటి నిల్చుంటా, బ్యాంకును కాపాడుతా. డెఫినెట్లీ ఇది బ్యాంకు అభివృద్ధి కోసం చేసే పనే తప్ప ఇంకోటి లేదు. దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందేది ఏమీ లేదు. ఈ ఇది రాజకీయంగా వచ్చే పొజిషన్ కూడా కాదు. నేను రాజకీయంగా కాంటెస్ట్ చేయాల్సిన ఆలోచనలు వేరే ఉన్నాయి. ఆ కాంటెస్ట్ చేసేటప్పుడు ఏదైతుందో అప్పుడు రాజకీయ పరమైన మాటలు మాట్లాడతాను. కానీ ఇది ఓన్లీ బ్యాంకుకు సంబంధించిన విషయము. దయచేసి ఇది గమనించాలి. ఇంతకుముందు అవినీతుల కూరుకుపోయిన పాలక వర్గాలను మళ్ళీ వాళ్ళు ఏదైతుందో వచ్చి మాకు అవకాశం ఇవ్వండి అంటే మాత్రం మీరు నమ్మకండి. తప్పకుండా మేము జగిత్యాల పోయినా, నేను జగిత్యాల పోయి టూ డేస్ త్రీ డేస్ పోయినా ప్రతి ఒక్క చోట ఏదైతుందో మార్పు కావాలి, మంచి టీం కావాలి అనడం జరుగుతూ ఉన్నది. అక్కడ డాక్టర్ సంజయ్ గారి మద్దతు కూడా, ఆయన కూడా చాలా క్లీన్ పాలిటీషియన్ అని పేరు తెచ్చుకున్నాడు. నేను ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ రెండు వేల ఓట్లు ఉన్నాయి. ఆ రెండు వేల ఓట్లను వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసినారు. చేస్తే పన్నెండు వందల మందికి డాక్టర్ సంజయ్ గారు ఆపరేషన్ చేసినారు, ఐ ఆపరేషన్. దాంట్లో ఎనిమిది వందల మందికి ఫ్రీ ఆపరేషన్ చేసినాడు, డబ్బులు తీసుకోకుండా. రోజుకు రెండు వందల కాల్స్ మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు ఎనిమిది వందల కాల్స్ కంప్లీట్ చేసినాడు. ఆయన మొత్తం పన్నెండు వందల మందికి కాల్స్ మాట్లాడతా అని మాట ఇచ్చినాడు. నేను ఫ్రీగా ఆపరేషన్ చేసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళు తప్పకుండా నేను నా వ్యక్తిత్వం ఏందో తెలుసు కాబట్టి ఆదరిస్తారన్నారు. నేను కూడా పోయినప్పుడు వాకింగ్ పార్కులలో ఐదు వాకింగ్ పార్కులలో తిరిగాను, రెండు మూడు వందల మందిని కలిశాను. మా నాన్న సమకాలీకులు, కొంచెం తర్వాత వచ్చిన వాళ్ళు ఒక యాభై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా కనీసం ఒక యాభై మంది నాకు చెప్పినారు మా తండ్రి గారి పేరు. వెలిచాల జగపతిరావు గారు జగిత్యాల్లో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరు, ఆయన ఉద్యోగాలు ఇచ్చిన తీరు, ఆయన నీతిమంతమైన వ్యవహార శైలి, మరి వాళ్ళందరూ కూడా ఏదైతుందో ఏ పార్కుకు పోయినా ఇరవై మంది ముప్పై మంది వచ్చేదైతుందో నా చుట్టూ చేరి, అరే ఆయన అటువంటి ఆయనే అప్పుడు అర్బన్ బ్యాంకును ఆయన కూడా నాలుగు సార్లు పెట్టినాడు కదా, ఇప్పుడు మీరు పెట్టినారు, తప్పకుండా మేము అందరం ఏదైతుందో ఈ ప్యానెల్కు మద్దతు ఇస్తాం మద్దతు ఇస్తామంటున్నారు. కరీంనగర్లో కూడా నేను వందలాది మందికి ఫోన్ చేస్తున్నాను. ఈరోజు ఒక్కరోజే కనీసం ఒక ఇరవై సంఘాలు నాకు ఫోన్ చేసి సంఘీభావం తెలిపినాయి. లారీ అసోసియేషన్ కిషన్ అన్న, తర్వాత ఏదైతుందో ఆయన మన సెక్రటరీ పేరేంది, సమద్ బ్రదర్,
స్వాభిమాన మిల్లత్,
సమద్ బ్రదర్ పేరు
స్వాభిమాన మిల్లత్.
సాజిద్ సాజిద్ నవాబ్ గారు జనరల్ సెక్రటరీ ఫోన్ చేసి లారీ అసోసియేషన్ స్టార్ట్ చేసిందే జగపతిరావు గారు, మా మద్దతు కంప్లీట్గా మీ ప్యానెల్కి ఉంటుందని చెప్పిండ్రు. ఆటో నగర్ వాళ్ళు ఫోన్ చేసి స్టార్ట్ చేసింది జగపతిరావు గారు, మా మద్దతు మీకు ఉంటుందని చెప్పినారు. ఇలా చాలా సంఘాలు, ఆటో యూనియన్ వాళ్ళు, ట్రక్ డ్రైవర్స్ యూనియన్ వాళ్ళు, హమాలీ యూనియన్ వాళ్ళు, వెజిటబుల్ వెండర్స్ యూనియన్ వాళ్ళు, అంత కుల సంఘాలు కూడా ఎంతో మంది ఫోన్ చేసి పద్మశాలి కుల సంఘము, మెతుకు సత్యము, వల్లాల కృష్ణహరి, ఇట్లా కాపు ప్రెసిడెంట్ రాధాకృష్ణన్, వీళ్ళందరూ ఎంతో మంది రెడ్డి సంఘం నరహరి జగ్గారెడ్డి, తర్వాత ఇంకా ఐఎంఏ వాళ్ళు, డాక్టర్స్ బార్ బార్ అసోసియేషన్ court వాళ్ళు, ఇట్లా ఇరవై సంఘాలు అవన్నీ మేము మీకు ఇస్తాము పేపర్కి. మీ పేపర్ కూడా రాసుకోవచ్చు, కన్ఫర్మ్ కూడా చేసుకోవచ్చు. ఇరవై సంఘాలు మేము మీతోనే వెన్నంటుంటాము, మీ ప్యానల్కే మద్దతు ఇస్తాము అనడం జరిగింది. మాకు వెయ్యి ఏనుగులు అంత బలం వచ్చింది ఆ సంఘాలన్నీ డిక్లేర్ చేయడంతో. ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు, కాపు వర్గం కానివ్వండి, ఇతర సామాజిక వర్గాలు కానివ్వండి, మైనారిటీ వర్గం కానివ్వండి, హోల్సేల్గా మాతో ఉన్నాయి. ఖచ్చితంగా మా ప్యానల్ ఏదైతుందో పెద్ద మెజారిటీతో గెలుస్తుంది. పెద్ద మెజారిటీతో గెలిచి అభివృద్ధి పథం.